Friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆసక్తికరమైన విషయం గురించి. అదేంటంటే అరబ్ దేశాలు సనాతన ధర్మాన్ని ఎలా అంగీకరించాయి అనే విషయం. అరబ్ దేశాలు సంస్కృత ధర్మాన్ని అంగీకరించడం అనే విషయం చాలా ఆసక్తికరమైనది. ప్రపంచంలోని వివిధ సంస్కృతులు, మతాలు తమ ప్రత్యేకతలతో ఉన్న ఒక మతం లేదా సంస్కృతి ఇంకొక చోట కూడా ప్రభావం చూపించడం ఆశ్చర్యకరం కాదు. సంస్కృత ధర్మం లేదా సనాతన ధర్మం అనేది భారతీయ సాంప్రదాయాలలో ప్రాచీనమైనది. ఇది మతం మాత్రమే కాకుండా ఒక జీవన విధంగా కూడా ఉంది. ఇది జీవితం, ప్రకృతి, మనుషుల మధ్య సంబంధాలు, ఆధ్యాత్మిక ఆచారాలు, నైతికతను పాఠాలు చెబుతుంది. అరబ్ దేశాలు ముఖ్యంగా సౌదీ అరేబియా, యుఏఈ, ఒమన్ వంటి ప్రాంత ఒమన్ వంటి ప్రాంతాలు ఎప్పుడూ ఇస్లాం మతంతో ప్రసిద్ధిగా ఉన్నాయి. కానీ అక్కడి ప్రజలు సనాతన ధర్మంలోని కొన్ని భావాలు, ఆచారాలు, ఆధ్యాత్మికతను అంగీకరించడం, అవగాహన చేసుకోవడం ఉన్నాయి. ప్రథమంగా ప్రపంచీకరణ కారణంగా సాంస్కృతిక పరస్పర ప్రభావాలు చాలా పెరిగాయి. మనం ఇప్పుడు ఇంటర్నెట్, పుస్తకాలు, ప్రయాణాలు, వాణిజ్యం ద్వారా వివిధ సంస్కృతులను సులభం చేసుకోవచ్చు. ఇక రెండవది ఆధ్యాత్మిక తపనలో సమానత ఉంటుంది. సనాతన ధర్మం మరియు ఇస్లాం ధర్మం కొన్ని ప్రాథమిక ఆధ్యాత్మిక సూత్రాలలో సారూప్యత కలిగి ఉంటాయి. మనసు పరిశుద్ధత, ధర్మపాలన, దయ, సత్యం వంటి విలువలు ఈ రెండు మతాలలో ప్రాధాన్యతను పొందాయి. అందుకే అరబ్ దేశాలలో కొందరు వ్యక్తులు సనాతన ధర్మ ఆలోచనలు, యోగా, ధ్యానం వంటి ఆచారాలను అభ్యసించడం ప్రారంభించారు. ఇవి వారి ఆధ్యాత్మిక జీవితం, మానసిక శాంతి కోసం సహాయపడతాయి. ఇంకా ఒక కారణం విద్యారంగంలో పరస్పర అన్వేషణ. అరబ్ దేశాలలోని కొందరు శాస్త్రవేత్తలు, పండితులు భారతీయ తత్వ భారతీయ తత్వశాస్త్రాలు, వైద్య శాస్త్రం, జ్యోతిష శాస్త్రం వంటి విషయాలలో అన్వేషణ చేస్తున్నారు. ఇది సంస్కృత ధర్మానికి సంబంధించిన పుస్తకాలు, శాస్త్రాలు అక్కడకు చేరడం వలన అవగాహన పెరిగింది. వాస్తవానికి ప్రాచీన కాలంలో అజ్మాన్ నుంచి బాగ్దాద్ వరకు భారతీయ విజ్ఞానం ప్రవహించిందని చరిత్ర సాక్ష్యం. ధర్మం స్వీకరణతో పాటు అరబ్ దేశాల్లో యోగా, ఆయుర్వేద చికిత్సలు కూడా మెలకువ పెంచుకున్నాయి. ఈ రెండు ప్రాంతాల మధ్య ఆరోగ్య, ఆధ్యాత్మిక పరంగా భాగస్వామ్యం కొనసాగుతోంది. ఇంతేకాకుండా సాంస్కృతిక పండుగలు, సంగీతం, కళలు కూడా పరస్పర పరిచయానికి దోహదం చేశాయి. ఈ విధంగా అరబ్ దేశాలు సనాతన ధర్మం నుంచి కొన్ని ముఖ్య భావాలు, ఆచారాలు తీసుకుని వాటిని తమ సాంస్కృతిక, ఆధ్యాత్మిక అవసరాలకు అనుగుణంగా మార్చుకుని ఉపయోగిస్తున్నాయి. ఇది ఒక మంచి ఉదాహరణ. అన్వేషణ, సహకారం, అర్థం చేసుకోవడంలో మనుషుల మధ్య సరిహద్దుల్ని దాటే అవకాశంగా నిలుస్తోంది. మొత్తానికి అరబ్ దేశాలు సనాతన ధర్మాన్ని అంగీకరించడం మనకు ప్రదర్శించే విషయం ఏంటంటే ఒకదానితో ఒకటి కలిసి అభివృద్ధి చెందగలవు, పరస్పరం గౌరవం పెంచుకోవచ్చు అని. ఇది భవిష్యత్తులో సాంస్కృతిక ఐక్యతకు, ఆధ్యాత్మిక శాంతికి దారితీస్తోంది. అందుకే మనం ఈ విషయాన్ని సమర్థంగా అర్థం చేసుకుని ప్రపంచంలో సాంఘిక సామర్థ్యాన్ని పెంపొందించాలి, ప్రపంచంలో సాంఘిక సామరస్యాన్ని పెంపొందించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.